హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా నేనైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఇంకా ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరికీ గోరింటాకు పెట్టుకోవడం అంటే ఎంతో ఇష్టం కదా. కాళ్ళకు చేతులకు మొత్తం మంచిగా పెట్టుకుంటాము. ఇంకా మా పెరట్లోనే పెద్ద గోరింటాకు చెట్టు ఉందండి. నేనైతే ఇంకా మొత్తం ఆకు మంచిగా కట్ చేసుకున్నాము. ఇది సెకండ్ టైం నేను పెట్టుకోవడము. ఆల్రెడీ ఇంతకుముందు స్టార్టింగ్లో పెట్టుకున్నాను, ఇప్పుడు మళ్ళీ ఆషాఢ మాసం ఎండింగ్లో కూడా పెట్టుకుంటున్నానండి. ఇంకా దీని ఆకులు మొత్తం మంచిగా చెట్టు నుండి తీసుకున్న తర్వాత శుభ్రం చేసుకొని ఇంకా ఫైన్గా అయితే మిక్స్ చేసుకున్నామండి. చాలా ఎక్కువగా కట్ చేశాను, ఎందుకంటే మా ఇద్దరు అబ్బాయిలకు ప్లస్ నేను కూడా పెట్టుకుందామని, మా పిల్లలు కూడా నాకు పెట్టి పంపాని ఎంతో హ్యాపీగా అన్నారు. సో ఇంకెందుకు ఎవరికైనా ఒక చేతికి పెట్టుకుందామని చెప్పేసి పిల్లలకైతే పెడదామని నేనైతే మంచిగా మార్నింగ్ మిక్సీ పట్టేసి పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా మళ్ళీ పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా నేను నా కోసం కూడా పట్టుకున్నానండి. ఇది మిక్సీ పడుతుంటేనే చేయి మాత్రం చాలా రెడ్గా అవుతుంది. నేనైతే కొద్దిగా చింతపండు వేసాను మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇదైతే మార్నింగ్ పట్టాను, ఇంకా పిల్లలకు కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఇంట్లో పని మొత్తం వంట పని అన్నీ చేసుకున్న తర్వాత నేను ఇంకా లాస్ట్ పెట్టుకున్నాను. ఎందుకంటే పని అంతా అక్కడ పెట్టేసి పెట్టుకుంటే పిల్లలు అది ఇవ్వు ఇది ఇవ్వు అన్నం తినబెట్టు అది ఇది అంటారు. సో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. ముందుగా అయితే మా ఇద్దరు అబ్బాయిలకి పెట్టేశానండి, ఆ తర్వాత నేను పెట్టుకున్నాను. ఇలా గోరింటాకు పెట్టుకుంటుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ నేను తమిళనాడులో ఉన్నప్పుడు అక్కడైతే ఎక్కువ చెట్లు ఉండకపోయేది గోరింటాకు చెట్లు. ఇంకా మెహందీ తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళం. ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకోవాలి కాబట్టి ఏదో ఒకటి మెహందీ కోన్ అయినా పర్లేదని చెప్పేసి తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళం ఓన్లీ హ్యాండ్కు. ఇప్పుడైతే ఇంకా మన దగ్గరలోనే ఆకుంది కదా అని కాళ్ళకు చేతులకు మాత్రం మంచిగా పెట్టుకుందామని ఇంకా దీని అయితే మంచిగా పెట్టుకుంటున్నానండి. కానీ చాలా ఇష్టం అండి. అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా అండి? కామెంట్ చేయండి, నాకైతే తెలియదండి. కాకపోతే ఇంకా చిన్నప్పటి నుండి అందరూ అనేవాళ్ళు పెట్టుకోవాలి ఆషాఢ మాసంలో అని అంటే ఇంకా పెట్టుకోవడమే. కాళ్ళకు చేతులకు కంపల్సరీ పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా సింపుల్గా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకుంటేనే బాగుంటుంది కదా. నేను ఒక హ్యాండ్కి అయితే నేను పెట్టుకున్నాను, ఇంకో హ్యాండ్కి పెట్టుకోవడం రాదు కదా. ఇంకా దాన్నే ఇలా బాల్లాగా చేసేసుకుని హ్యాండ్ మొత్తం ఇలా ప్రెస్ చేసుకున్నాను. అలా అయితే మొత్తానికైతే నేను పెట్టేసుకున్నాను. నేను నాకంటే ముందే మా చిన్న అబ్బాయికి అలాగే పెద్ద అబ్బాయికి పెట్టేశానండి. కానీ చాలా హ్యాపీగా అనిపించింది, చాలా రెడ్గా అయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది మా చిన్న అబ్బాయి హ్యాండ్, ఆ తర్వాత మా పెద్ద అబ్బాయి hand. Okay friends, bye bye. Thank you for watching my video.